నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to పసుమర్తి జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక అంశాలని తెలుసుకుంటూ వస్తున్నాం. రాశుల గురించి, లగ్నాల గురించి, అలాగే భావాల గురించి, యోగాల గురించి, వీటన్నిటి గురించి కూడా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, కొంతమంది దీన్ని దాచిపెట్టడం కానివ్వండి, చూడటం మనం మంచిది కాదని చెప్పడం కానీ, ఇలా చేసినందువల్ల కొంత ఆయుర్దాయం వచ్చేవాళ్ళు అడుగుతూ ఉంటారు. జనాలు ఎవరైతే ఉన్నారో వారి ఉత్సుకత ఉంటూ ఉంటుంది. నాకు ఎంత ఆయుర్దాయం ఉందండి, ఎన్ని సంవత్సరాల వరకు ఉంటానండి అని అడుగుతూ ఉంటారు వచ్చిన వాళ్ళు, ప్రేక్షకులు. కాకపోతే జ్యోతిష్యులు దాన్ని వెనక్కి వేస్తూ ఉంటారు. సరే, అది మంచి పద్ధతి కాదు, అవును అంటే మనం పది రోజులు ఉండేవాడు ఇవాళే పోతాడు అంటే డాక్టర్ అయినా జ్యోతిష్యుడైనా వీడు ముందే పోతాడు. కాబట్టి అధైర్యం వస్తుందని చెప్పకుండా ఉంటారు. కానీ అసలు ఏ యోగాలైనా ఉన్నా ఆ జాతకుడికి ఎన్ని యోగాలైనా ఉండనివ్వండి, ఆయుర్దాయం లేకపోతే యోగాలన్నీ కూడా ఉండి కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ముందు మానవుడికి, మనిషికి ఎవరైనా ఆడ మగ ఎవరైనా సరే ముందు ఆయుర్దాయం అనేది ఉండాలి. ఉంటే ఆ తర్వాత వాడు ఏ ఏ జీవితం, ఏ ఏ మహర్దశలో, ఏ ఏ అంటే బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం, ఈ ఇలా ఈ దశల్లో వాడు ఏ ఏ యోగాల వల్ల ఈ ఫలితాలు పొందుతాడు అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఆయుర్దాయం గురించి మనం ఎంతైనా సరే తెలుసుకోవాల్సిన అంశం అది. కాబట్టి దాన్ని కొంత మనం పక్కకి పెట్టినప్పటికీ కూడా ఆయుర్దాయం లేనప్పుడు మనకి ఎన్ని యోగాలు ఉన్నా కూడా అది అంత ఉపయోగం ఉండదు. దాని గురించి చర్చించి కూడా అది ఔచిత్యం కాదు అని మనము చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా మానవుని ఆయుర్దాయాన్ని మనకి నాలుగు విధాలుగా మనకి విభజించారు, నాలుగు భాగాలుగా. ఒకటి బాలారిష్టాలు. ఇవి ఎనిమిది సంవత్సరాల లోపే కొంతమంది కాలం చేస్తూ ఉంటారు. మనకి బాలారిష్టాల గురించి చెప్పుకున్నాం. పలానా గ్రహాలు, నవగ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉంటే లగ్నం నుంచి ద్వాదశ భావాల్లో వరకు కూడా మనకి బాలారిష్టం కలుగుతుంది అని. అలాగే అల్పాయుధ్యాయం. అల్పాయుధ్యాయం అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాల లోపే, అది ఏదైనా రోగం వచ్చి కానివ్వండి, యాక్సిడెంట్స్ అయ్యి కానివ్వండి, లేదా హ్యాంగింగ్ చేసుకుని కానివ్వండి, కొంతమంది కాలం చేస్తూ ఉంటారు. సో అలా జరుగుతూ ఉంటుంది. కొంతమంది మధ్య ఆయుర్దాయం, మధ్య ఆయుర్దాయం తీసుకున్నట్టయితే ముప్పై రెండు సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు కూడా ఇది వీరికి మధ్యాయుర్దాయంగా మనం చెప్పవచ్చు. అలాగే పూర్ణాయుర్దాయం డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నూట ఇరవై సంవత్సరాలు. సరే, ఇప్పుడు ఉన్న కాలమాన పరిస్థితుల ప్రకారం కానివ్వండి, మనం తీసుకునే ఆహారం, అలాగే టెన్షన్స్, వీటి అన్నిటినీ బట్టి కూడా ఏమైనా అంటే వీటన్నిటికీ కారణం కోరికలు. కోరికలు గుర్రాలైతే అని, పక్కవాడు అలా ఉన్నాడు నేను ఇలా ఉండాలి, వాడికి అదేదో ఉంది నేను ఇలా ఉండాలి అని పరిగెత్తడం, దాని మీద ఆశతో మనిషి లేనిపోని అనారోగ్యాలు తెచ్చుకుంటున్నాడు. ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం చూడండి, హాయిగా ఉన్నారు అందరూ. ఇప్పటికీ కూడా మీరు చూడండి, మీ పల్లెటూర్లకు వెళ్ళి మీరు చూసినట్టయితే సెవెంటీ ఫైవ్ ఎయిటీ ప్లస్ ఉన్నారు. వాళ్ళంతా కూడా పూర్ణాయుర్దాయం, వంద సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు. మొన్నే ఒకళ్ళు మా ఊళ్ళో శతచంద్ర దర్శనం అని చెప్పని ఎనభై రెండు సంవత్సరాలకి చేస్తారు. కాబట్టి శత కాదు, సహస్ర చంద్రోదయం, సహస్ర చంద్ర దర్శనం అని ఎనభై రెండు సంవత్సరాలకి చేస్తారు. కాబట్టి అంత ఇదిగా వాళ్ళు ఉన్నారు. అంటే దేని మీద ఆశ లేకపోవటం, ఉన్నదాంతో సంతృప్తి చెందటం, చక్కగా జీవనం, ఆ పల్లెటూరు వాతావరణం, ఆ పాలు కూరగాయలు, ఆ మనుషులు అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా నిర్ణయిస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని మనం తీసుకున్నట్టయితే ఇప్పుడు కొంత మనం దీన్ని నూట ఇరవై నుంచి వంద సంవత్సరాలకే తీసుకోవచ్చు. నూట ఇరవై సంవత్సరాల మహర్దశ మనకు ఉన్నప్పటికీ కూడా డెబ్బై ఐదు నుంచి వందగానే మనము పూర్ణాయుర్దాయాన్ని తీసుకోవచ్చు. అలాగే మధ్యమాయుర్దాయం అన్నా కూడా డెబ్బై వరకు తీసుకుంటున్నారు, డెబ్బై వరకు కూడా ఉంటున్నారు. సో అది ఏమైనప్పటికీ అటు ఇటుగా మనకి ఏ ఏ గ్రహ కారకత్వాల వల్ల ఇది నిర్ణయించబడుతుంది. కొంతమందికి బాలారిష్టాలతో కాలం చేయటం, కొంతమందికి అల్పాయుర్దాయం ఉండటం, కొంతమందికి మధ్యమాయుర్దాయం ఉండటం, కొంతమందికి పూర్ణాయుర్దాయం ఉండటం అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనము బాలారిష్టాలు దోషాలుగా తీసుకునే వాటిని మనము చూసుకున్నట్టయితే ఈ వీడియోలో పాపగ్రహాలు రాశిలో ఆఖరి నవాంశలో ఉండటము అనేది ఒకటి గమనించవచ్చు. అలాగే పాపగ్రహములకు కేంద్రముల్లో చంద్రుడు ఉన్నప్పుడు, ముఖ్యంగా కేంద్రముల్లో అంటే మనకి four one four seven ten అంటే పాపగ్రహాలతో కలిసి ఉన్న చతుర్థంలో, సప్తమంలో, దశమంలో ఉన్నా కూడా ఇబ్బంది కలుగుతుంది అని మనకి ఈ బాలారిష్ట దోషంగా మనము చెప్పవచ్చు. లగ్నాత్తు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో చంద్రుడు పాపగ్రహాలతో కూడి శుభదృష్టి లేకున్నచో అని చెప్పని చెప్పబడింది. కాబట్టి దీనికి కూడా మనకి బాలారిష్టంగా మనం చెప్తాము. పాపగ్రహాలు రెండు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల యందు ఉన్నప్పుడు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ మనకి పాపగ్రహాలు అంటే ఆధిపత్య పాపగ్రహాలు కాదండి, శుభగ్రహ న్యాచురల్గా నైసర్గికంగా ఉన్నవి మనకి రవి, కుజుడు, రాహుకేతువులు. ఇవి మనకి కుజుడు, రవి, కుజుడు, రాహుకేతువులు, శని, ఇవి ఐదు కూడా మనకి నైసర్గిక అశుభగ్రహాలు, పాపగ్రహాలుగా మనం పరిగణిస్తాము. అలాగే బలహీనుడైన చంద్రుడు లగ్నము లేదా అష్టమనందుండు. చంద్రుడు కూడా ఇక్కడ మనకారకుడు, ఎక్కువగా ఇబ్బంది పెడతాడు. శుభగ్రహం అయినప్పటికీ కూడా చంద్రుడు ఇక్కడ ఇబ్బంది పెడతాడు అష్టమ స్థానంలో, షష్ఠ స్థానంలో, లగ్న స్థానంలో ఉన్నప్పుడు. అలాగే బలహీనమైన చంద్రుడు లగ్నమునందున్న, బలహీనమైన చంద్రుడు అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చంద్రుడు. ఎవరైతే పౌర్ణమి తర్వాత జన్మిస్తారో వారికి చంద్రుడు బలహీనంగా ఉంటారు. ఐదు ఎనిమిది పన్నెండు లందు పాపగ్రహాలున్నను, ఎనిమిదిలో చంద్రుడు, ఏడులో కుజుడు, తొమ్మిదిలో రాహు, మూడులో గురువు ఉన్నను. ఇవన్నీ కూడా మనకి బాలారిష్టాల కింద మనము చెప్తాము. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. లగ్నంలో రవి, అలాగే తృతీయంలో గురువు, చతుర్థంలో బుధుడు, పంచమంలో రాహువు, అలాగే పంచమంలో రవి, అలాగే షష్టంలో శుక్రుడు. ఆ దశలో జన్మించినప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఎనిమిది సంవత్సరాలు గడిచేదాకా చాలా ఇబ్బందికరంగా వారికి ఆరోగ్యం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే మనము చూసినట్టయితే ఏడులో కుజుడు, ఎనిమిదిలో చంద్రుడు, తొమ్మిదిలో రాహు, వ్యయంలో కేతువు, పన్నెండులో మనకి మోక్షం అని చెప్పని అంటాం కానీ కేతువు అది బాలారిష్టంగా కూడా చెప్తారు. కాబట్టి శుభగ్రహాలు కేంద్రాల్లో లేనట్టయితే వారికి ఆ ఇబ్బంది ఎక్కువగా కలిగి వాళ్ళకి బాలారిష్టాల వల్ల వాళ్ళు మృత్యువాత పడే అవకాశం కూడా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే జననకాల మహాదశానాథుడు పాపగ్రహాల పాపగ్రహముల మధ్య ఉన్నప్పుడు కూడా ఉంటుంది. అంటే మనకి పాపకత్తిరిలో ఉన్నప్పుడు కూడా ఆ ప్రభావం కొంత ఉంటుంది బాలారిష్టాలు అని చెప్పి చెప్పారు. వన్ ఫైవ్ నైన్ అధిపతులు శత్రుస్థానములందు ఉన్నను. అంటే లగ్నానికి యోగకారకులు లగ్న పంచమ భాగ్యాధిపతులు, వీరు శుభులు, శుభంగా ఉండాలి. అంటే నీచపడటము, వక్రత్వం పొందటము, అస్తంగత్వం రవితో చెందటము, అలాగే శత్రుక్షేత్రాల్లో ముఖ్యంగా తృతీయము, షష్టము, అష్టమం, వ్యయము ఈ స్థానాల్లో ఉన్నట్టయితే వారికి ఇబ్బంది కలుగుతుంది అని మనకి చెప్పటం జరుగుతుంది. నాలుగు నందు కేతువు పాపగ్రహాలతో కూడినా చూడబడినా కూడా ఇది బాలారిష్టంగా చెప్పవచ్చు అని మనకి చెప్తున్నాయి. ఏడు నందు ఉన్న రాహువు రవిచంద్రులచే చూడబడినప్పుడు కూడా వీరికి ఎనిమిది సంవత్సరాల లోపు గండం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే జననకాలమందు లగ్న అష్టమాధిపతుల్లో ఏ దశ నడిచినను అని చెప్పనన్నారు. అంటే లగ్నాధిపతి దశ అయినా అష్టమాధిపతి దశ కూడా కొంత ఇబ్బంది కలిగిస్తుంది. లగ్న నవాంశ లగ్న చంద్ర లగ్నాధిపతులు ముగ్గురు కలిసినను కూడా ఈ ఎనిమిది సంవత్సరాల లోపు వీళ్ళకి బాలారిష్టాలు కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. చంద్రుడు ఎనిమిది, కుజుడు ఏడు మరియు శని లగ్నమందున్నను కూడా ఈ ఇబ్బందులు కలుగుతాయి అని మనకి చెప్పటం జరుగుతుంది. లగ్నమునందు చంద్రుడు రాహుతోనూ ఎనిమిదిలోను కుజుడునను కూడా కలుగుతుంది. ముఖ్యంగా లగ్నంలో శని ఉన్నప్పుడు కూడా దానికి మనం బాలారిష్టంగా తీసుకోవాలి. ఆ ఎనిమిది సంవత్సరాలు కొంత ఇబ్బంది కలుగుతుంది అని మనం చెప్పవచ్చు శని మహర్దశలోనే వాళ్ళు జన్మించినట్టయితే. ఒకవేళ మకర లగ్నం కుంభలగ్నం అయినప్పటికీ కూడా లగ్నాధిపతి లగ్నంలో ఉండటం మంచిదే, కానీ అక్కడ ఎంతో కొంత వీరికి ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి అని మనము చెప్పవచ్చు.
అలాగే శని పన్నెండు, రవి తొమ్మిది, చంద్రుడు ఒకటి, కుజుడు ఎనిమిది, వీరిపై గురుదృష్టి లేకున్నచో ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటయ్యా అంటే శుభగ్రహాల దృష్టి ఎంతవరకు ఉంది, శుభగ్రహాలు కేంద్రంలో ఎంత మేర ఉన్నాయి, ఏ మహర్దశ అంతర్దశలు నడుస్తున్నాయి అనేది మనకి ముఖ్యం. ముఖ్యంగా మనకి గురువు శుభగ్రహాలు లగ్నంలో ఉన్నట్టయితే లక్ష దోషాలు తొలగిస్తాడు, శుక్రుడు ఉన్నట్టయితే పదివేలు, బుధుడు అయితే వెయ్యి దోషాలు మనకి యాభై వేల దోషాలు తొలగిస్తాడు అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. కాబట్టి గురు దృష్టి ఉందా, శుక్రుడి దృష్టి ఉందా, బుధుడి దృష్టి ఉన్నదా అనేది కూడా మనము పరిశీలించాలి. అలాగే శని కుజులు ఒకటి ఏడు ఎనిమిదిలో ఎక్కడైనా ఉండి శుభగ్రహ వీక్షణ పొందనప్పుడు కూడా ఈ ఇబ్బందులు వస్తాయి ఎనిమిది సంవత్సరాల లోపు అని చెప్పని చెప్పడం జరిగింది. చంద్రుడు అష్టమంలో ఉండి శుభగ్రహాల దృష్టి పొందిన ఎనిమిది సంవత్సరాల ఆయుర్దాయం కలిగి ఉంటారు అని చెప్పని మనము చెప్పడం జరుగుతోంది. కాబట్టి మనకి ఇక్కడ తీసుకున్నప్పుడు బాలారిష్టాలు ఈ విధంగా ఉంటాయి. కొంతమంది మనం చూస్తూ ఉంటాం, మనకి చిన్నపిల్లల జాతకాలు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కొన్ని వస్తూ ఉంటాయి. వారు చూసినప్పుడు ఇలా ఉన్నారు, కష్టం అంటున్నారు డాక్టర్లు, ఏమిటి అది ఇదని. మనం కొంత వారికి ఎవరో మనకి డైరెక్ట్గా ఎవరో అడగరు కాబట్టి మధ్యవర్తులు ఎవరో అడుగుతారు, వాళ్ళకి చెప్తాం. కాకపోతే ఉన్నంతలో చేతనైనంతలో మనము పరిహారం ఏదో ఒకటి ఆ శివుడికి అభిషేకం చేసుకొని, మృత్యుంజయ హోమం చేసుకొని, జపం చేసుకొని కాస్త అభిషేకం చేయండి అని చెప్పని చెప్పటమే జరుగుతుంది. కాబట్టి ఇవి కొంత పరిశీలించి మనము యోగాలు నిర్ణయించటము, జాతక పర్యవేక్షణ చేసినప్పుడు, పరిశీలన చేసినప్పుడు, యోగాల గురించి ప్రస్తావించినప్పుడు ముఖ్యంగా ఆయుర్దాయ గణన నిర్ణయం చేయటం అనేది కూడా ఎంతైనా ముఖ్యం. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.